అందరికీ నమస్తే అండి. కొట్టారు కొట్టారు అంటే ఇలాంటి ఓవరాక్షన్ చేస్తే ఖచ్చితంగా కొడతారు. మీడియా మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇప్పుడు మోహన్ బాబు గారి గురించి టీవీ తొమ్మిదిలోని ఎన్టీవీలోని అన్ని మీడియా ఛానల్స్లో కూడా మీడియాపై దాడి మీడియాపై దాడి అని చెప్పేసి ఓదర కొట్టేస్తున్నారండి. ఆ దాడి అనంతరం అదే టీవీ తొమ్మిదికి సంబంధించిన ఆ రిపోర్టర్లు అవ్వచ్చు, లేదంటే ఇంకొంతమంది సహచరులు ఎవరైనా కావచ్చు, మోహన్ బాబుని ఉద్దేశించి వీళ్ళు మాట్లాడే మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఎవడో కొట్టాడు ఎవడో? మీడియా మీద చేయేస్తారా మీరు? ఏ, టీవీ నైన్ ప్ర- టీవీ నైన్ రిపోర్టర్ కొట్టారు. స్వామి, ఎవరు కొట్టింది? ఎవరు? మోహన్ బాబు కొట్టారు. మీడియాని కొడుకు ఏం మాట్లాడి కొడతారా మీరు? ఏ మోహన్ బాబు, ఏయ్! మోహన్ బాబు ఏంటి మీడియాని కొడతా నువ్వు?
ఏ మీడియా కాదే, మీడియా మీడియా అంటున్నారు.
మోహన్ బాబు.
మీడియా అయితే ఎక్కువ నాకు అర్థం కావట్లేదు, ఎందులో ఎక్కువ మీరు? అంటే మీడియా అయితే మీరు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది అడిగేయచ్చా? అంటే మీకైనా రాజ్యాంగం స్పెషల్గా హక్కులైనా కల్పించేసిందా? ప్రతిదానికి మీడియా మీడియా అంటే నిన్న మోహన్ బాబు ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ కుటుంబంలో జరిగే ఒక గొడవ గురించి సార్ చెప్పండి, ఇప్పుడు దీనిపైన మీ అభిప్రాయం ఏంటంటే, చాలామంది మాట్లాడుతున్నారు రిపోర్టడం రిపోర్టర్ని కొట్టడం తప్పు అది ఇది. నేను కాదనట్లే, కానీ ఆ రిపోర్టర్కైనా సరే కొద్దిగా సోయి ఉండాలి. ఒక పెద్ద ఫ్లాష్ లైట్ వేసి వేసుకుని వెళ్ళిపోయి ఆయన వస్తుంటే మైక్ ఎట్టేసి ఇప్పుడు చెప్పండి ఏం చెప్తాడు, నాకు అర్థం కావట్లా. మీడియా ఎంతవరకు వాళ్ళు మాట్లాడితే నువ్వు రికార్డ్ చేసుకొని ప్రచారం చేసుకోవచ్చు, తప్పులేదు. ఒకవేళ నేను వాళ్ళు పిలిచారనుకో, నేను ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటున్నాను, దీని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను కాబట్టి మీరు రండి అని పిలిస్తే మీరు వెళ్ళొచ్చు, తప్పులేదు. అంటే గేట్లు బదలు కొట్టుకొని ఆయన వెళ్ళాడని చెప్పేసి ఆయన కూడా మీరు వెళ్ళిపోయి ఆయన ఎదురుగా వస్తుంటే పరిగెట్టుకు వెళ్ళిపోయి మూతి దగ్గర మైక్ పెట్టేసి సరే ఇప్పుడు చెప్పండి అంటే, మనుషులు కదా వాళ్ళు. ఇప్పుడు మోహన్ బాబు మనిషి కదా, ఆయనకి ఫీలింగ్స్ ఉండవా? ఉండవా? కుటుంబంలో కలహాలు వస్తే కుటుంబ పెద్ద ఎవరికైనా సరే, అది మీ ఇంట్లో తల్లిదండ్రులకైనా మా ఇంట్లో తల్లిదండ్రులకైనా ఎవరికైనా సరే ఆ కుటుంబ పెద్ద నలిగిపోతాడు, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. ఈ సెలబ్రిటీల విషయాలకు వస్తే ఇంకాస్త ఎక్కువగానే ఉండొచ్చు వాళ్ళకి. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు అన్ని మీడియా ఛానల్స్ కూడా నిన్నటి నుంచి మోహన్ బాబు మంచు మనోజ్, మోహన్ బాబు మంచు మనోజ్, మనోజ్ని మోహన్ బాబు కొట్టాడా, మోహన్ బాబే మంచు మనోజ్ని కొట్టాడా, ఆ బౌన్సర్లు ఎవరు ఈ బౌన్సర్లు ఎవరు, మనోజ్ చిర విష్ణు చిరగదీసేసాడు అక్కడ, ఇదే వార్త. ఇప్పుడేమో బయట నుంచి కేకలేస్తున్నారు, రే మోహన్ బాబు బయటికి రారా, లోపల శుభ్రంగా తన్నులు తినేశారు, శుభ్రం సీతకొట్టి బయటికి పంపించేశారు. ఇక్కడ బయట నుంచి వినపడకుండా కేకలేస్తానమాట. ఆ మీడియాని కొడతారా అంటే మీరు వెళ్ళి ఏది పడితే అది అడిగేయచ్చా? నేను కొట్టడానికి సమర్థించట్లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. కొట్టడం అనేది తప్పు, నేను దాన్ని సమర్థించట్లే. కానీ దానికి సమయం సందర్భం ఉంటుందిగా, మనం ఏది పడితే అది అడిగేస్తానికి వెళ్ళి.
ఇదనే కాదు, ప్రతి సందర్భంలోని కూడా ఒకనొక సందర్భంలో అయితే ఎంత అసహ్యం వేస్తుంది అంటే, కొంతమంది జర్నలిస్టులు ముఖ్యంగా మన సినిమా పరిశ్రమలకు సంబంధించి ఆడియో ఫంక్షన్లను లేదంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. ఆ సినిమాకి సంబంధించిన దర్శక నిర్మాతలు అలాగే హీరో హీరోయిన్లు ఆ స్టేజ్ మీద కూర్చొని ఉంటారు. ఒక మీడియా సమావేశం లాంటిది పెట్టుకుంటారు. వాళ్ళు ఏదో సినిమా ప్రమోషన్లో భాగంగా వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టుకుంటే కిందన కొంతమంది జర్నలిస్టులు ఉంటారు, బాణ పొట్టలు వేసుకుని ఇంత పొట్టలు వేసుకొని కిందన ఇంత జర్నలిస్టులు ఉంటారు. ఏంటి హీరోయిన్ బాగా నిలిపేసామంట కదా, అరే ఎంత అన్యాయం అండి ఇది. ఆవిడని ఉద్దేశించి ఆ సినిమాలో ఏదైనా కొన్ని సన్నివేశాలు ఏమన్నా ఉంటే అలా ఎలా చేశారు చేస్తాడు మీకు, అరే మీకైనా ఫీలింగ్స్ అదే ఇది అడిగేస్తాడు. ఎంత దారుణం అంటే నిన్న కాక మొన్న పేరు అప్రస్తుతం, పేరు చెప్పను కానీ షకీలా గారిని ఇంటర్వ్యూ చేస్తూ మీ కన్యత్వం ఎప్పుడు పోయిందని అడుగుతాడు. అంత అన్యాయం అసలు అది. ఎడన్నా అలా అడుగుతాడా ఓపెన్గా? జర్నలిస్టులు మీరు, జర్నలిస్టులు మీరు మీడియా ప్రతినిధులు అడిగే అన్ని లత్కోరు లఫంగి ప్రశ్నలు. మీ కుటుంబ సభ్యులను ఎవరైనా అలా అడుగుతారా? మాట్లాడితే అందరితో వృత్తే, మేము మాత్రం పని చేసుకునే వాళ్ళు, మేము ఓన్లీ జీతాలకు మాత్రమే పని చేస్తామని చెప్పుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఏమయ్యా మీ యాజమాన్యం చెప్పొద్దా మీకు ఇలాంటి ప్రశ్నలు అడగండి అని చెప్పేసి నాకు అర్థం కాదు. మీ యాజమాన్యం ఏమైనా చెప్పొద్దా నువ్వు వెళ్ళి ఈ ప్రశ్న అడిగని చెప్పేసి అని? ఉండేది ఒకప్పుడు జర్నలిస్టులు అనగా, మీడియా అనగా, మీడియా ప్రతినిధులు అనగా అబ్బో ఎంత పెద్ద గౌరవం ఉండేది అనుకున్నా, అంత గౌరవం ఉండేది. మనం మనం అడిగే లీక్ ప్రశ్నలు అది సరిగా ఎవరికి మీసాలు కూడా ఉండవు. ఆడు కూడా జర్నలిస్ట్, ఆడు కూడా కూర్చొని అన్నీ డిసైడ్ చేసేస్తాడు అక్కడ, అన్నీ డిసైడ్ చేసేయడమే. అరే వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగత గొడవల గురించి రాష్ట్ర ప్రజలకు ఎందుకో నాకు అర్థం కావట్లే. రుద్దుడే రుద్దుడు, రుద్దుడే రుద్దుడు, ఎవరికి అవసరం? అది వాళ్ళ పర్సనల్ కదా. మిమ్మల్ని పిలిచింది ఎవరు? మనోజు. ఏదన్నా ఉంటే బయట మనోజ్తో మాట్లాడుకోవాలి, ఏదన్నా ఉంటే బయట మనోజ్తో మాట్లాడాలి. మీరేమన్నా రైడింగ్ వెళ్తున్నారా? ఏమండి మీరేమన్నా రైడింగ్ వెళ్తున్నారా? పోలీసులతో పాటు మీరు కూడా గేట్లు తోసుకొని వెళ్ళిపోవడానికి కాదు కదా. ఆస్తి తగాదాలు, కుటుంబ కలహాలు, మీరు ఏదైనా ఉంటే గేటు వరకు, గేటు బయట వరకు పరిమితం. మీరు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి మమ్మల్ని ఎవడు ఏమనకూడదంటే కుదరదు. కొంతవరకే మనం ఏది మాట్లాడినా సరే. ఏ ఇప్పుడు మీరు రోడ్డు మీద కేకలేహత్తలేదా, రే మోహన్ బాబు బయటికి రా అని చెప్పేసి అని? మరి మీ బుద్ధి ఏమైంది? ఏ పెద్ద మనసు చేసుకొని మోహన్ బాబు గారు అలా కొట్టడం తప్పు, మేము శాంతి శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాం, నిరసన చేస్తాం, ఇంటి ముందు ధర్నా చేస్తాం అనొచ్చు కదా. మీరు మీరు తిట్టేయచ్చు.
అక్కడ లోపల తన్నులు తినేస్తారు, ఇక్కడి నుంచి బయటకు వచ్చి అని చెప్పేసి అంటారు. అంటే రెచ్చగొట్టే ఉద్దేశం. మరీ దారుణం కాకపోతే ఆయన అలా నడుచుకుంటా రాగానే నేను ముగ్గు మైక్ ఎట్టేసి చెప్పండి అంటే కాస్త ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్టాగండి? మీడియాని కొడతారా? మీడియానే కొడతారా? పోలీసులే ఎవరైనా ఒక ఇంట్లోకి వెళ్ళాలంటే కనీస అనుమతులు, ఉదాహరణకి రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తా, పేర్లు చెప్తే బాగోదు, పక్కన పెట్టేసేయండి. వాళ్ళే మనకు ఒక నోటీస్ ఇచ్చి సెర్చ్ వారెంట్ అండి అని చెప్పి తనిఖీలు చేస్తారు. మీరు అంతకంటే ఎక్కువ డైరెక్ట్గా లోపల తోసుకెళ్ళిపోవడం వాళ్ళతో పాటు మనం వెళ్ళకూడదు. వాళ్ళంటే కుటుంబ సభ్యులు, ఎంత కాదనుకున్నా తండ్రి కొడుకు, ఇవాళ కాకపోతే రేపైనా ఇద్దరు ఒకటే, ఎల్లుండైనా ఇద్దరు ఒకటే. ఈ గొడవలు సర్దుమణిగిపోతే అంతా ఒకటే. అంతకు మించిన గొడవలు జరిగిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ తెల్లారితే మామూలే. అంతే తప్పితే మనం మళ్ళీ దాన్ని పెద్ద చేసేసి నువ్వు ఒకలా రాసేసి నువ్వు ఒకలా రాసేసి వాళ్ళని మరింత కృంగ తీసేసి వాళ్ళకి మానసిక క్షోభ. ఒక పక్క టీవీలో ఎవడి ఇష్టం వచ్చిన కథను వాడు రాస్తాడండి, ఎవడికి నచ్చింది ఆడి, వాళ్ళకి బాధ కదా. అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలను తీసుకొచ్చి మీ టీఆర్పీల కోసం, మీ వ్యూవర్షిప్ కోసం, మీ రేటింగ్ల కోసం ఇక్కడ మీ ఇష్టం వచ్చిన కథనాలు రాసేస్తారా? మీరు ఎవరి కొంపలో కన్నా దూరేచ్చా, మీరు ఏదన్నా అడిగేచ్చా, మిమ్మల్ని ఎవడు ఏమో అనకూడదా? ఎవడన్నా ఏమన్నా అంటే మీడియా ప్రతినిధులు కొడతారని అడుగుతారు మళ్ళీ తిరిగి. ఎవడో మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు, వాళ్ళు ఉద్యోగులు, వాళ్ళు రిపోర్టర్లు. కరెక్టే, నువ్వు ఉద్యోగివి, నీకు ఉండాలి కదా నువ్వు ఉద్యోగం అని చెప్పేసి అని. ఇప్పుడు నీకు మా నీకన్నా తెలియాలి కదండి, మీరు రిపోర్టరు, మీరు జీతగాళ్ళు, మీరు జీతం కోసం పనిచేసే వ్యక్తులు, అది మీకు తెలియాలి కదా. నువ్వేదో మీడియా అధిపతిలాగా నువ్వు వెళ్ళిపోయి కాంట్రవర్సీ క్వశ్చన్ నువ్వెందుకు అడిగేస్తున్నావు, నువ్వెందుకు దిగులాడేస్తున్నావు అక్కడ? నీ డ్యూటీ ఎంతవరకు నువ్వు అంతవరకు చేయాలి, అంతే కదా. బద్దలు కొట్టుకోని వెళ్ళిపోమని చెప్పేసి మీ యాజమాన్యం చెప్పిందా నీకు? నువ్వు వాళ్ళతో పాటు వెళ్ళిపో, కనబడగానే ముద్దు దగ్గర మైకెట్టాయి, ఏదైనా ఉంటే మేము చూసుకుంటామని చెప్పి మీ యాజమాన్యం చెప్పిందా? సో ఏదైనా సరే ఒక లిమిట్ ఉంటుందండి. నేను ఇక్కడ మోహన్ బాబుని సమర్థించట్లే, మళ్ళీ చెప్తున్నా, కానీ ఆ పరిస్థితుల్లో ఎవడున్నా కానీ అలాగే చేస్తాడు. ఇంకా ఇంకా లెక్కేసుకుంటే ఒక అందుకు మంచి జరి మంచే జరిగింది అనాలా. నెక్స్ట్ టైం ఇలాంటి సెల్ రాసా లేరు.